U K Lo one Year Masters. No I E L T S required up to five years visa. High visa success rate.
Hello guys, welcome to Hit T V. Present మనతో ఉన్నారు ప్రముఖ సీనియర్ క్రిటిక్ Dasari Vignan గారు. సార్ నమస్తే సార్.
నమస్తే.
విజ్ఞాన్ గారు, ఏదైతే లడ్డు వివాదం ఉందో దాన్ని ఎస్ వాల్యూ, I mean ఏదైతే ఆవు ఆవులకు కానీ ఏదైతే న్యూట్రిషన్ వాల్యూ తగ్గినా కానీ దాన్ని ఎస్ వాల్యూ అనేది తగ్గిద్ది అని నిన్న పొన్నవోలు సుధాకర్ గారు చెప్పారు. ఇదే లడ్డు లడ్డు వివాదంలో ఇదే పొన్నవోలు సుధాకర్ రెడ్డి గారు ఏమన్నారంటే, ఏదైతే పిగ్ ఫ్యాట్ అనేది ఇప్పుడు ఒక four hundred to fourteen hundred దాకా కాస్ట్ ఉంది, దాన్ని బంగారంతో పోల్చారు. ఏదైతే తిరుమల తిరుపతి దేవస్థానం ఏదైతే వాడే లడ్డు ఉందో దాన్ని వెండితో ఇతరుతో దాంతో పోల్చడం జరిగింది. అసలు ఇది ఎలా చూడొచ్చు అంటారు? అసలు దీని మెయిన్ మక్సద్ ఏంటి ఈ లడ్డు వెనకాల వివాదం వెనకాల?
ఫస్ట్ యాక్చువల్‌గా తిరుమల తిరుపతికి మనకు తిరుమల అంటే ఎంత ఇదో ఆ లడ్డు అన్న అంతే ఎమోషన్. ఎవరైనా తిరుపతికి వెళ్ళినా సరే కట్టుకునేటితే చుట్టుకునేటితే అని ఎవ్వరు అనరు. లడ్డు తీసుకురమ్మని అడుగుతారు. ప్రసాదం తీసుకురండి అని కూడా అడగరు, లడ్డు తీసుకురండి అని మాత్రమే అంటారు. ఎందుకు అంటే తిరుమల అంటే లడ్డు అనే పడిపోయింది. చాలా వరకు మనం అన్నవరం ప్రసాదం అంటాం, లేకపోతే ఏ గుడికి వెళ్ళినా ప్రసాదం అనే అంటాం, శబరిమల ప్రసాదము అంటాం.
శబరిమల.
కానీ తిరుమల మాత్రమే లడ్డు అనే అంటాం. లడ్డు అంటే అంతే ఇంకా అది. పైగా కళ్యాణం లడ్డు ఆ పెద్దదంటే ఇంకా చదివా ఇంకా పెద్ద ఎమోషన్. సో ఆ టైప్ ఆఫ్ లడ్డు మనకి మనలో మనం అంటే లైక్ విలీనం చేసుకొని ఎన్నో ఏళ్ళు అయిపోయింది ఆల్మోస్ట్. తరతరాలు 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 అయిన తర్వాత మొన్న ఈ మధ్య రీసెంట్లో మన పెద్దవాళ్ళు ఏం చెప్పారు, మన ఇంట్లో పెద్దవాళ్ళే, మా చిన్నప్పుడు ఈ లడ్డు చాలా బాగుండేది, ఈ మధ్య టేస్ట్ రావట్లేదు అన్నారు. దానికి కూడా వాళ్ళే ఆన్సర్ ఏం చెప్పారు అంటే, మా చిన్నప్పుడు అంటే ఇప్పుడు రోట్లో చేసే పచ్చడి వేరు, మిక్సీలో వేసే పచ్చడి వేరు. మా చిన్నప్పుడు గానుగ నూనెలు, ఈ నెయ్యి ఇవన్నీ చేతులతో చేసేవాళ్ళు ఇలా ఇలా. ఇప్పుడు అన్నిటికీ మిషన్లు వచ్చేసాయి కాబట్టి మేబీ టేస్ట్ తగ్గి ఉంటుంది అంటే దానికి కూడా కన్విన్స్ అయిపోయారు అందరూ, ఎస్ ట్రూ అని. ఇకపోతే ఎప్పటి నుంచో నందిని వాళ్ళు సప్లై చేస్తున్నారు తిరుమలకి. వాళ్ళు దానికి సంబంధించి పెద్ద పరిశ్రమ పెట్టుకున్నారు, దానికి ఎంప్లాయీస్ వాళ్ళు వీళ్ళు, ఆ సరంజామా అంతా వేరు. ఆ తర్వాత రీసెంట్ డేస్లో మన వైఎస్ జగన్ గారు ముఖ్యమంత్రిగా ఉన్న టైంలో ఈ రేటుకి మేము ఇవ్వలేమండి, పదో పొరకు పెంచమన్నారు. ఎందుకంటే పాల రేటు పెరిగింది, డైరీ రేటు విపరీతంగా పెరిగిపోయింది, అన్నీ కూడా పాల ఉత్పత్తుల రేట్లు కూడా పెరిగాయి, అప్పట్లో ఉన్నట్టు లేవు. సో కొంచెం పెంచమని అడిగితే వీళ్ళు ససేమిరా నో అన్నారు. నో అనేసరికి సిద్ధరామయ్య గారు చూసి చూసి వెనక్కి తీసుకున్నాడు కాంట్రాక్ట్ని, ఇక నుంచి మేము సప్లై చేయలేమండి అని చేతులు ఎత్తేసాడు. నువ్వు ఇవ్వకపోతే పోవడానికి ఎవరు లేరు అనుకున్నావా అని చెప్పేసి ఈయన ఏం చేశాడు, ఎవడో రాజస్థాన్ నుంచి చెయ్యి ఒప్పుకుంటూ వస్తే ఆయనకి రాసి సైన్ చేసి ఇచ్చేశారు కాంట్రాక్ట్. ఫస్ట్ వీళ్ళు గమనించాల్సింది ఏంటి అంటే, తిరుమల తిరుపతి నిత్య అసలు రెగ్యులర్గా ట్వంటీ ఫోర్ ఇంటూ సెవెన్ జరిగే ప్రాసెస్ అది, ఓకేనా? దానికి ఒక రాష్ట్రం నుంచి మనకు సప్లై వస్తుంది అంటే ఆ రాష్ట్ర పశు సంపద ఎంత ఉంది, మన దగ్గర ఎవరైతే కాంట్రాక్ట్ తీసుకున్నారో వాళ్ళకి సప్లై చేసే పశు సంపద ఎంత ఉంది, ఎన్ని ఆవులు ఉన్నాయి రాష్ట్ర వ్యాప్తంగా, వాళ్ళ కంట్రోల్లో ఎన్ని ఉన్నాయి, రోజు ఎన్ని లీటర్ల పాలు సేకరిస్తారు, దాన్ని అంతా వాళ్ళు బయట అమ్ముకోక మనకెంత కేటాయిస్తారు, ఒకవేళ ఖచ్చితంగా మనకే ఇవ్వాలి అంటే ఎలా సప్లై చేస్తారు, ఏ రోజన్నా ఈ సప్లై చైన్ ఆగే పరిస్థితి ఉందా, ఇలాంటి దాంట్లో అనుకున్న ఇన్ కేస్ ఒక నాలుగైదు రోజులు కరువు వచ్చినా సరే వీళ్ళు మనకు సప్లై చేయగలరా, ఇట్లాంటివన్నీ పరిగణలోకి తీసుకొని ఒక కాంట్రాక్ట్ అనేది సైన్ చేయబడుతుంది. అది ఇప్పుడు కాదు, ఎప్పుడో యాభై ఏళ్ళ నుంచి వాళ్ళే సప్లై చేస్తున్నారు, ఆ రూల్స్ అన్నీ వాళ్ళకి తెలుసు. చంద్రబాబు నాయుడు గారు ఉమ్మడి రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు కూడా ఇదే జరిగింది, వైఎస్ఆర్ గారు ఉన్నప్పుడు అదే జరిగింది, రోశయ్య గారు ఆపద్ధర్మ ఉన్నప్పుడు అదే జరిగింది, కిరణ్ కుమార్ రెడ్డి గారు ఉన్నప్పుడు అదే జరిగింది, జరుగుతానే వస్తుంది అంతే. రాష్ట్ర విభజన అయిన తర్వాత నుంచి కూడా ఏపీకి అక్కడి నుంచే వెళ్తుంది మోస్ట్లీ. మొన్న వాళ్ళు రేటు విషయంలో ఒక చిన్న అర్జన పెట్టుకుంటే వాళ్ళు తోసిపుచ్చి నేను ఇవ్వను అన్నారు. సరే, ఇప్పుడు మూడు వందల ఇరవైకి ఆడెవడో సప్లై చేసేవాడు వచ్చాడు. ఎక్కడి నుంచి వచ్చాడు? రాజస్థాన్ నుంచి వచ్చాడు. ఇప్పుడు సమగ్ర సర్వే చేస్తే రాజస్థాన్ పశు సంపద పోల్చుకుంటే అన్ని రాష్ట్రాల కంటే తక్కువ. ఇంకా చెప్పాలి అంటే ఆ ఎడారి అది వాడికి అంత లేదు అంటే సరే, ఇప్పుడు ఇప్పుడు ఎక్కువ సప్లై చేసినా వాడి దగ్గర ఎంత బ్యాంకింగ్ పెట్టుకోగలడు, ఒకానొక క్రిటికల్ స్టేజ్లో వాడు ఎలా ఇవ్వగలడు, ఎప్పుడన్నా వాడి చేతులు ఎత్తేస్తే పరిస్థితి ఏంటి, ఇలాంటివన్నీ అవగాహన పెట్టుకోవాలి. కానీ వాళ్ళు ఏమీ ఆలోచించకుండా వాడు ఎవడో వచ్చాడు కదా అని చెప్పి కాంట్రాక్ట్ ఇచ్చేశారు. ఈడేం చేశాడు, దాంట్లో అడ్డమైన దరిద్రాలన్నీ కలిపాడు. వనస్పతి అని, పిగ్ కొవ్వు అని, లేకపోతే ఫిష్ ఆయిల్ అని ఏవేవేవో కలిపేసి దాన్ని ఒక నెయ్యి అని తయారు చేసి ఇస్తున్నాడు. వీళ్ళు కూడా ఇది స్వచ్ఛమైన నెయ్యి అని అలవాటు చేశారు తిరుమలకి. ఇప్పుడు అది ఎవడికి మామూలుగా అంటే, సి ఫర్ ఎగ్జాంపుల్ మామూలు మన స్వీట్ షాప్లోనే లడ్డు వెయ్యి రూపాయలు కేజీ.
అవును.
ఇంకా అథెంటిక్ స్వీట్ షాప్లు మంచి రిచ్ కాస్ట్లీవి ఉంటాయి కదా, దాంట్లో పదిహేను వందలు పద్నాలుగు వందల వరకు ఉంటాయి, ఓకేనా? గీ గీతో చేసే లడ్డులే కదా. మరి ఇప్పుడు తిరుమల లడ్డు ఇంత ఉంటుంది, రెండు వందల గ్రాములు ఎంత ఉంటుంది. నువ్వు మూడు లడ్డులు ఆరు లడ్డులు వేస్తే కేజీ అవుద్ది అనుకో అటు ఇటుగా. ఆరు లడ్డూలు, లడ్డు యాభై రూపాయలు, ఆరు లడ్డూలకి ఎంత? మూడు వందలు. మూడు వందల రూపాయలకి నువ్వు కేజీ లడ్డు ఎలా ఇస్తావు? అది కూడా ప్యూర్ నెయ్యితో, ప్యూర్ ఆయిల్లో వేయించినటువంటి బూందీ, ప్యూర్ చేతులతో రుద్ది, అండ్ ఆ ప్యూర్ ఇలాచి పౌడర్ వేసి, పచ్చకర్పూరం వేసి, ఆ షుగర్ ప్యూరిటీ వాడి, తర్వాత డ్రై ఫ్రూట్స్ ప్యూరిటీగా వాడి ఎలా ఇవ్వగలవు? You can't.
అంటే నీకు నీకు అంత తక్కువ రేట్కి వస్తుంది కాబట్టి you can. కానీ అంత తక్కువకి ఎందుకు ఇస్తారు అనేది ఇప్పుడు క్వశ్చన్ మార్క్. ఎవరికి వచ్చింది ఆ క్వశ్చన్ మార్క్? చంద్రబాబు నాయుడు గారికి వచ్చింది. ఎందుకు ఆయనకే రావాలి? ఆయన ఉద్దేశం ఏమైనా ఉందా అంటే ఏం లేదు, ఆయన కూడా పాల వ్యాపారం ఉంది కాబట్టి హెరిటేజ్. సో నేను ఇవ్వలేను, నేనే ఇవ్వలేను, మన రాష్ట్రానికి నేనే ఇవ్వలేను ముఖ్యమంత్రి హోదాలో ఉండి. వాడు ఎక్కడ ఏదో రాష్ట్రం నుంచి వాడికి ట్రాన్స్పోర్ట్ ఎట్లా పడింది, వాడు ఎలా ఇచ్చాడు మూడు వందల ఇరవైకి, ఎలా వచ్చింది ఒక్కసారి చూడండి అనేది ఆ లడ్డుని తీసుకెళ్ళి ల్యాబ్లో పడేస్తే ఎక్కడ లేని వింత వింత అన్నీ అందులోనే ఉన్నాయి పదార్థాలు. ఇవన్నీ వచ్చేసరికి వాళ్ళని క్వశ్చన్ చేయడం జరిగింది. ఇప్పుడు ఆ వ్యవహారం బయటకు వచ్చినప్పటి నుంచి రాష్ట్ర వ్యాప్తంగా రచ్చ జరుగుతుంది. అంటే భక్తులందరూ ఎమోషన్ లడ్డు, ఓకేనా? సో దాని మీద కాబట్టి అందరూ స్పందిస్తారు. అట్లా ఈయన ఆయన స్పందించాలని ఏం లేదు. మొన్నటి నుంచి ఖాళీగానే ఉంటున్నాను, నాకేం పని లేదు, ఇప్పటికే వంద రోజుల ప్రభుత్వం మంచి ప్రభుత్వం అన్నారు. ఈ టైంలో నేనంటూ కూడా ఏదో ఒకటి చేయాలి కదా అని చెప్పేసి వరదల్లోనూ ఏమీ ఒరు ఒరిగిందేం లేదు, మనం సైలెంట్. కనీసం ఇప్పుడన్నా ఏదో ఒకటి టైంకి ఒక లడ్డు అనేది వచ్చింది. దీన్ని అన్ని విధాలుగా నేనే యూటిలైజ్ చేసుకొని బాగా హైలైట్ అవ్వాలని పవన్ కళ్యాణ్ లడ్డుని తీసి నెత్తినేసుకున్నాడు. సరే వేసుకుంటే వేసుకున్నావు, బాగానే ఉంది. ఫస్ట్ నువ్వు చేసిన పని ఏంటి? ఇప్పుడు ఒక్కొక్కరికి ఇందులో క్యారెక్టర్స్ ఎందుకు వస్తున్నాయి? ఫస్ట్ పవన్ కళ్యాణ్ లడ్డుని నెత్తినేసుకున్న తర్వాత దీక్ష చేపట్టాడు. అంటే ఏదో మసంటింది, ఆ మసి చెరిపేసే దీక్ష నేను ఇన్ని రోజులు చేస్తున్నాను. తర్వాత ఏం చేశాడు, నిన్న బెజవాడ టెంపుల్కి వెళ్ళి మెట్టు మెట్టు కడిగి దాన్ని పసుపులు కుంకుమలతో ఏదో చేశాడు ఈరోజే.
ఈరోజు ఈరోజు
నెక్స్ట్ ఇప్పుడు రేపు ఎల్లుండో అలిపిరి మెట్ల మార్గం పైన వెళ్ళి అక్కడ కూడా పసుపులు కుంకుమలు చల్లుకుంటూ కిందికి మీదికి వెళ్తాను అన్నాడు. సరే వెళ్ళు, నష్టమేం లేదు. నువ్వు దాన్ని చాలా హైలైట్ చేసావు, పెద్ద ఎత్తున హైలైట్ చేసావు. ఇప్పుడు హైలైట్ చేసేసరికి అన్ దేశవ్యాప్తంగా హైలైట్ అయింది ఇది. తిరుమల లడ్డంట, అదేదో ఉండకూడనివన్నీ అందులో ఉన్నాయంట అని చెప్పేసి, ఓకేనా? ఇప్పుడు దీనికి ఫస్ట్ ట్వీట్ ఏంటి, ప్రకాష్ రాజ్ గారి ట్వీట్ నుంచి వద్దాం. ప్రకాష్ రాజ్ గారు పెట్టిన ట్వీట్ ఏంటి, మీరు దీన్ని మీరే ప్రభుత్వంలో అధికారంలో ఉన్నారు, డిప్యూటీ సీఎం హోదాలో ఉన్నారు, మీ రాష్ట్రంలో ఏదో తప్పు జరిగింది, మీరు ఆ దోషుల్ని శిక్షించి పెట్టొచ్చు.
అవును.
నెంబర్ వన్, కాంట్రాక్ట్ ఇచ్చినోడు దేనికి కకృతి పడ్డాడు అని చెప్పి వాడిని ప్రశ్నించి నీకు నచ్చకపోతే వాడిని శిక్షించవచ్చు, అంటే వాడికి ఆ పవిత్రత తెలుసా లేదా అనేది. నెక్స్ట్, కాంట్రాక్ట్ తీసుకున్నోడికి నీ రాష్ట్రానికి నెయ్యి సప్లై చేశాడు కానీ నువ్వు అంత పవిత్రంగా వాడుతున్నావు వాడికి కూడా తెలియకపోవచ్చు కదా. ఇన్ కేస్ అఫ్ కోర్స్ ఆ టెంపుల్కి సప్లై చేస్తున్న వాడికి తెలిసినా ఆ టెంపుల్ పవిత్రత గురించి ఆయనకు తెలిసి ఉండకపోవచ్చు, మీరు కూడా సరిగ్గా చెప్పు ఉండకపోవచ్చు, వాడు అమాయకంగానే ఇచ్చి ఉండొచ్చు. లేదా వాడే ఉగ్రవాదో తీవ్రవాదో అయి కావాలని కూడా ఇచ్చి ఉండొచ్చు, మీ గుడి సర్వనాశనం అవ్వాలని చెప్పి కూడా ఇవ్వచ్చు. అది నిజమా కాదా తెలుసుకొని వాడిని కూడా శిక్షించవచ్చు ఏదో రకంగా. అంటే ఉద్దేశపూర్వకంగా చేశారా, కావాలని చేశారా, అనుకోకుండా తప్పిదం జరిగిందా, what is this అనేది నువ్వు తెలుసుకొని వాళ్ళని శిక్ష చేస్తే సరిపోతుంది. పెద్ద ఏదో జరిగిపోయింది అని చెప్పి నువ్వు దీక్ష చేయబట్టాను కూర్చున్నావు అని చెప్పేసి లడ్డూని నెత్తి మీద వేసుకొని మొత్తం అన్ని కెమెరాలకి సెంటర్ ఆఫ్ అట్రాక్షన్ ఉన్నావు. ఇప్పుడు ఇది ఏమవుతుందంటే తిరుమల కొండపై అన్యమత ప్రచారాలు నిషేధం. అండ్ అన్యమతస్తులు వచ్చారు, వాళ్ళు ఇలా చేశారు ఇలా చేశారు అంటే అక్కడ వాళ్ళని పంపించేస్తారు, రైట్? అలాంటి వాళ్ళు లోపల ఏదో పెట్టుకొని ఉన్న వాళ్ళు ఉంటారు. ఆ మీ లడ్డే అట్లా అంట కదా హి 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 అంటాడు వాడు. ఎక్కడో మూలకి మామూలుగా అలటప్ప వాళ్ళు గొడవలు పెట్టుకుంటారు కదా, ఆ లేదు మీ ప్రేయర్ ఆయిలే అట్లాంటిదంటే హి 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 అని వీడు అంటాడు. అది కాదు మీ లడ్డే ఇదంట కదా, ఇక చూడు ఇంత లొల్లు వచ్చింది, లేదు మీరే ఇంత, వాళ్ళిద్దరు కొట్టుకు చేస్తే ఎవడు రెస్పాన్సిబిలిటీ? అది ఇంత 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 ఓ భైంసలాగో ఓ బాబ్రీ మసీద్ లాగో అయిపోతే ఏం చేస్తావు నువ్వు? అవునా? అంత హైలైట్ చేయాల్సిన అవసరం లేదు. ఇదేంటంటే మత కల్లోలాలు పెరుగుతాయి, మత కలహాలు పెరుగుతాయి, కొట్టుకు చేస్తారు జనాలు. మాదంటే ఇది, మీదే ఇట్లంట కదా, మీది ఇట్లంట కదా అని చెప్పి ఒకరికొకరు అవహేళన చేసుకొని, ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మొన్నే రాముడి గుడి కట్టారు, ఇక్కడ నుంచే వెళ్ళాయి రెండు లక్షల లడ్డూలు. మరి ఆ రాముడికి పాపం ఎలా అందాయో, ఏ మహానుభావుడు అవి తీసుకొని తిన్నారో మనకు తెలియదు. కానీ అక్కడ ఇప్పుడు ఆ బాబ్రీ మసీదుకి ఎమోషన్గా ఉన్న వాళ్ళు ఆ మీ మీ ప్రాణ ప్రతిష్టకు వచ్చిన లడ్డూలు ఇట్లాంటివి అంట కదా హి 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 అంటాడు. నీ మీద బురద చల్లడానికి ఎన్నైనా అంటాడు. వాడు కూడా ఇతన్ని మీద గొడవ పడతాడు. ఇట్లాంటి గొడవలు అవుతాయి అని దూరదృష్టితో ప్రకాష్ రాజ్ గారు, నువ్వు చేసే చర్య బాగానే ఉందయ్యా, అది నువ్వు అక్కడక్కడ సమర్ప ఏదో సమర్థిస్తే బాగానే ఉంటుంది, కానీ ఇంత ఎత్తున చేయాల్సిన అవసరం లేదు. నీ ప్రదర్శనకి ఆ అదే చేటే ఉంది తప్పితే లాభం లేదు అని చెప్పి ఆయన చెప్పాడు. నేనేమో ప్రదర్శించకపోతే హైలైట్ అవ్వనని చెప్పి ఈయన కూర్చున్నాడు. సో ఇది ఆయన ట్వీట్లో ఉండి ఉన్న విషయం. ఈయన కదా అర్థం కాల, అసలు నీకేంటి సంబంధం ప్రకాష్ రాజ్కి అని అన్నాం. మా రాష్ట్రంలో జరిగే హిందుత్వం, సనాతన ధర్మం గురించి, హిందూ ధర్మం గురించి నీకేంటి సంబంధం అన్నాం. మరి లాస్ట్ టైము ఫిలిం ఛాంబర్ ఎలక్షన్లో మంచు విష్ణు వర్సెస్ ప్రకాష్ రాజ్ ఉన్నప్పుడు మీరే ఆయనకి సపోర్ట్ చేశారు, అవునా? దగ్గరుండి ఆయనకు ఓటేయండి ఓటేయండి ఓటేయండి, ఓట్ అంటే ప్రకాష్ రాజ్, ప్రకాష్ రాజ్ అంటే ఓటు అన్నావు, అవునావా? నెక్స్ట్ ఆ తర్వాత ఎందుకు అని వాళ్ళు అప్పటికే ఏం క్వశ్చన్ వేశారు, నీకేంటి సంబంధం, ఇది మా తెలుగు వాళ్ళది అని వాళ్ళు అన్నారు.
మంచి మనం
అప్పుడు నువ్వేమన్నావు, ఇండస్ట్రీకి తెలుగు గిలుగు ఏమీ సంబంధం లేదు, అందరూ ఒకటే అన్నావు. మరి ఇప్పుడు నువ్వెలా అంటున్నావు నీకేంటి సంబంధం అని? ఎమోషన్ ఎవరైనా ఏ భారతీయుడైనా చెప్పొచ్చు. ది ప్రధాన పలానా అంశం పైన నెక్స్ట్ ఏదో జరగబోతుంది, హాని జరగబోతుంది అంటే ఏ భారతీయుడైనా స్పందించవచ్చు. అప్పుడు నీకు ఆయన భారతీయుడిగా గుర్తించావు నువ్వు ఆయన ఎప్పుడు మా ఎలక్షన్ టైంలో. మరి ఇప్పుడు ఎందుకు గుర్తించట్లేదు, నీకేంటి సంబంధం అంటే నిన్ను అడిగాడనా? అంతేగా, నీ వరకు వస్తే కానీ నీకు అసలు ఏం ఏంటనేది తెలియదు, నిన్ను అడిగినందుకు నువ్వు ఎవడు నన్ను అడగడానికి అని చెప్పావు. సరే బాగానే ఉంది. ఇప్పుడు దానికి ప్రకాష్ రాజ్ గారు ఇందాక ఒక వీడియో రిలీజ్ చేసి, బాబు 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 మీకు అర్థం కాలేదు సరిగ్గా, ఎందుకంటే నువ్వు సరిగ్గా చదివావో లేదో, మేబీ మరి నువ్వేం చదువుకున్నావో నాకు తెలియదు, కానీ నీకు అది ఎలా అర్థమైందో కూడా నాకు తెలియదు. నేను పెట్టిన ట్వీట్ని అటు నుంచి ఇటు, ఇటు నుంచి అటు ఇంకొక రెండు సార్లు చదువు, అయినా సరే నీకు అర్థం కాకపోతే చెప్పు, నేను ముప్పయో తారీఖు వస్తా, ప్రజెంట్ విదేశాలన్నా, ఇప్పుడు నిన్ను ఆ ఆ ఈ ఈ అని దిద్దేంత టైం నాకు లేదు, ఇవన్నీ నేను నీకు నేర్పలేను, ముప్పై తర్వాత వస్తా అప్పుడు మాట్లాడుకుందాం అన్నాడు.
ఇది ఆయన జరిగింది. నెక్స్ట్ ఇదే పవన్ కళ్యాణ్ని సరే ఇప్పుడు మా ప్రకాష్ రాజ్ ట్వీట్కి మంచు విష్ణు గారు స్పందించారు. ఆయన ఎందుకు స్పందించాడంటే ఇక అది మా ఆర్టిస్ట్ గొడవల్లాగా ఒక కొనసాగింపు సీక్వెల్ అనుకో, దానికి ఏమన్నా నీకేం సంబంధం అని ఆయన అడగడం. అఫ్ కోర్స్ మంచు విష్ణు కూడా అడుగుతాడు, ఎందుకంటే వాళ్ళది చిత్తూరు, తిరుమలకి వాళ్ళకి కూడా చాలా దగ్గర సంబంధం ఉంది. ఆయన ఏదో క్వశ్చన్ చేశాడు, ఈయన దానికి ఏదో సమాధానం ఇచ్చి అది వాళ్ళ గొడవ మామూలుగానే ఉంది, దాన్ని ఎక్కువ మనం ఎవరిది తప్పు ఎవరిది రేట్ అనడానికి కూడా లేదు. ఇక్కడ మాత్రం నీ అంతటా నువ్వే ఒకటి సపోర్ట్. ఇప్పుడు నీకు నీ నువ్వు ఎప్పుడైతే ప్రకాష్ రాజ్ని నువ్వే నన్ను అడగడానికి అన్నావో, గతంలో చూసుకుంటే రెండు రెండు మూడు అడుగులు వెనక్కి వెళ్దాం. ఎన్ కన్వెన్షన్ కూలిపోతే నువ్వు నాగబాబు, పవన్ కళ్యాణ్ నాగబాబు ఇద్దరు కలిసి గిస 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 నవ్వుకున్నారు, కింద పడి మీద పడి పగలబడి పగలబడి. అవునా, భలే మంచి పని చేసింది హైడ్రా అని చెప్పేసి, రైట్. అదే ఎన్ కన్వెన్షన్ కూల్చిన కూల్చినప్పుడు ఎంత బాధ అయితే నాగార్జున గారికి ఉందో అది మీకు తెలియదు. ఇప్పుడు అదే నాగార్జున గారు ఏఎన్ఆర్ అవార్డు వస్తే ఎన్టీఆర్కి ఇచ్చా, అదేంటిది మన చిరంజీవి గారికి ఇచ్చాడు. చిరంజీవి గారి పేరు ప్రకటించాడు ఏఎన్ఆర్ అవార్డ్స్. మొహం మీద చెప్పుతో కొట్టినట్లేదు, సిగ్గుండాలి ఎవరికైనా సరే అన్న మాటలు అన్నప్పుడు. అంటే హైడ్రా చేసిన పని బాగుంది అనేసి. సరే హైడ్రా మంచి పనే చేసింది, చెడ్డ పని చేయలా,
సో దానికి సినిమా సినిమా ఇండస్ట్రీకి సంబంధం లేదు,
సంబంధం లేదు దానికి. ఇదే చెప్తున్నా, హైడ్రా చేసింది మంచి పనే. హైడ్రా ఎన్ కన్వెన్షన్ కూల్చింది, హైడ్రా హైదరాబాద్ని కాపాడడానికే చేసింది మంచి పనే. నువ్వు దానికి హిహి అని నవ్వాల్సిన అవసరం నీ పలానా మన సాటి హీరో నష్టపోయాడు ఐదు వందల కోట్లు అన్నప్పుడు హైడ్రా మంచి పనే చేసింది, కానీ అందులో మా సినిమా అయినా నాగార్జున మాకు చాలా బాధేసింది, అయ్యో పాపం అని ఒక మాట అన్నా తప్పు లేదు. అంతేగాని ఆయన గిల్లి గిల్లి హిహిహి అనాల్సిన అవసరం లేదు కదా. అది సంగతి. నెక్స్ట్ ఇదే
కార్తీక్
కార్తీ దగ్గరకు వస్తా. మళ్ళీ ఇదే ఏంటిది మన బన్నీ విషయంలోనూ కూడా అంతే కదా. ఆయన్ని చూసి అదేంటిది పుష్ప సినిమా వాయిదా అని అదని ఇదని గిసగిస గిసగిస నవ్వుకున్నారు వీళ్ళంతా. ఇప్పుడు ఏమైంది, అదే అల్లు అర్జున్ నీకు పద్ధతిగా హ్యాపీ బర్త్డే విషెస్ చెప్పాడు, చిరంజీవి గారికి హ్యాపీ బర్త్డే విషెస్ చాలా పద్ధతిగా చెప్పాడు. ఇట్లా ఉంది పరిస్థితి బేసిక్లీ. అంటే వీళ్ళు ఏం ఆలోచిస్తారో ఎందుకు ఆలోచిస్తారో మనకు తెలియదు, కానీ మొత్తానికైతే మన ఆలోచన విధానం ఎలా ఉందని తెలుసుకోకుండా ఏం చెప్పినా సరే మన వాళ్ళు ఉన్నారు కదా చప్పట్లు కొట్టడానికి అని బ్లైండ్గా వెళ్ళిపోతూ ఉంటారు. ఇప్పుడు ఇందులోకి కార్తీ వచ్చాడు పాపం. కార్తీ ఎందుకు వచ్చాడు అంటే ఇప్పుడు మళ్ళీ పవన్ కళ్యాణ్ గురించి చెప్తా. కార్తీ చేసిన వీడియో మళ్ళీ ఒకసారి చూడండి. ఆయన ఒక లొకేషన్కి వెళ్ళాడు. ఆయన ప్లస్ అరవింద్ స్వామి కలిసి నటించినటువంటి సినిమా అది. సత్యం శివం సుందరమో సత్యం సుందరమో శివం సుందరం ఏదో సత్యం సుందరం సినిమా. దానికి సంబంధించిన ప్రీ రిలీజ్ ఈవెంట్ జరిగితే తెలుగు వెర్షన్కి మంజుష యాంకరింగ్ చేసింది. ఆ ఈవెంట్ ఎవరు ఆర్గనైజ్ చేశారో మనకు తెలియదు. మొత్తానికైతే అక్కడ తెర మీద ఈయనకు తెలియకుండా ర్యాండమ్గా ఒకటి వచ్చింది. నేను ఇప్పుడు కొన్ని మేమ్స్ ప్రదర్శిస్తాము, మీరు దానికి స్పందించండి ఇమీడియట్లీ. ఓ మేము వచ్చింది లడ్డు కావాలా నాయన, ఒక లడ్డు కావాలా, రెండు లడ్డులు. అమ్మో ఇప్పుడు లడ్డుల గురించి మనం మాట్లాడొద్దు, చాలా sensitive issue, I can't speak, ఇంకేదన్నా అడగండి అన్నాడు.
ఎందుకన్నాడు? ప్రజెంట్ లడ్డు అనేది చాలా మందికి ఎమోషన్ అయిపోయింది. తిరుమల లడ్డు ఇలా అయిందని చెప్పేసి చాలా మంది బాధపడుతున్నారు, ఎన్నో గొడవలు అవుతున్నాయి, ప్రతి ఒక్కరు వాయిస్ రేస్ చేస్తున్నారు. ఈ టైంలో మనం లడ్డు మీద జోకులు వేయడం తప్పు అని అన్నాడు కార్తీ యాక్చువల్గా. So it's a sensitive issue అని. సెన్సిటివ్ అనే పదానికి అర్థం తెలియకుండా పవన్ కళ్యాణ్ గారు ఏమన్నారు అంటే, ఆ లడ్డు సెన్సిటివ్ అని చెప్పి జోకులే వేస్తున్నారు, అట్లా జోకులు వేస్తే సరిగ్గా ఉండదు, నాకు ఆ హీరో అంటే చాలా గౌరవం, విపరీతమైన గౌరవం, ఎంత గౌరవం అంటే అంత గౌరవము, కాకపోతే ఈయన చేసినటువంటి ఇది నాకు నచ్చలేదు, I don't don't tolerate this అన్నట్టుగా ఏదో చెప్పుకొచ్చాడు. సేమ్ పవ ప్రకాష్ రాజ్ గారి ట్వీట్ని సరిగ్గా చదివినా, కార్తీ చేసినటువంటి వీడియోని సరిగ్గా చూసినా ఈ మాటలు అనేవాడు కాదు కదా. నువ్వు దాన్ని ఇంకో కోణంలో చూసి, అంటే టీవీలో అందరు ఇలా చూసి వీళ్ళు ఉల్టా చూస్తారేమో, మరి మరి ఇంకెలా చూస్తారో తెలియదు, ఆ విధంగా స్పందించాడు. ఇప్పుడు దీంట్లోకి ధ్రువ్ రాతి అనే ఆయన ఒక సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్ ఎంటర్ అయ్యాడు. ఆయన ఏమన్నాడు అంటే, ఇప్పుడు పవన్ కళ్యాణ్ సనాతన ధర్మం గురించి నీకేం తెలుసు అని ప్రకాష్ రాజ్ని అన్నాడు. సనాతన ధర్మం గురించి జోకులు వేస్తే పగిలిపోద్ది అని చెప్పి కార్తీని అన్నావు. సనాతన ధర్మం, సనాతన ధర్మం, సనాతన ధర్మం, చూడు నా వేషం ఎలా ఉందో, సనాతన ధర్మానికి నేనే ప్రతీకని అని చెప్పుకుని కూర్చున్నావు, దీక్షలు చేస్తున్నావు. అటేమో మెట్టు మెట్టు నువ్వు మోకాల మీద ఎక్కుతావో మామూలుగా ఎక్కుతావో మాకు తెలియదు, కానీ పసుపులు కుంకుమలు చల్లుకుంటూ ఎక్కుతానని చెప్పావు. ఆల్రెడీ దానికంటూ ఒక ట్రైలర్ రిలీజ్ లాగా ఇదేంటిది విజయవాడ టెంపుల్ని ఈరోజు ప్రదర్శించి చూపించావు. సేమ్ ఇదే ప్రదర్శన నేను మళ్ళీ తిరుపతిలోనూ ఇస్తాను, అందరు రెడీగా ఉండండి అని చెప్పావు. సరే బాగానే ఉంది. నీ ప్రదర్శన నీ ప్రదర్శన కోసం అందరు కూడా ఎదురుగా ఎదురు చూస్తున్నారు, అంతవరకు బాగానే ఉంది. ఇప్పుడు ధ్రువ్ రాతి ఏమన్నాడంటే, బాబు బాబు సనాతన ధర్మం సనాతన ధర్మం అని ఒకటికి రెండు సార్లు పదిసార్లు అంటున్నావు, ఇరవై నాలుగు గంటలు అదే చెప్పిస్తున్నావు, నేను చెప్పనా నీ సనాతన ధర్మం అని ఆయన ఒక మాట అన్నాడు. అది ఆయన వరకే. చూడు, ఇద్దరు హిందూ పిల్లల్ని విడాకులు ఇచ్చి మరి ఓ క్రిస్టియన్ అమ్మాయిని పెళ్లి చేసి ప్రేమించి మరీ పెళ్లి చేసుకున్నావు నువ్వు. ఇద్దరు హిందూ అమ్మాయిలని, పిల్లలున్న అమ్మాయిని కూడా వదిలేసి, అంటే హిందూ అమ్మాయిని ఓ క్రిస్టియన్ అమ్మాయి అనుకుంటూ వెళ్ళావు, పైగా పరదేశ అమ్మాయిని వెతుక్కుంటూ వెళ్ళావు. నువ్వు మాట్లాడతావా సనాతన ధర్మం గురించి? నువ్వు మాట్లాడుతున్నావా హిందుత్వం గురించి? నువ్వు మాట్లాడుతున్నావా దేశం గురించి అని చెప్పి ఆయన అన్నాడు. ఆయన అన్న దాంట్లో నాకైతే తప్పు అనిపించలే. మరి ఆయన అన్న ఆయన అన్న మాట అది. నా అభిప్రాయం ఏంటంటే ఆయన అన్న దాంట్లో నాకేం తప్పు అనిపించలేదు. కరెక్ట్, ఆయన ఆయన చూసిన కోణం అది, కరెక్ట్గానే అన్నాడు. నెక్స్ట్ ఇప్పుడు ఇదే లడ్డు వ్యవహారానికి విషయానికి వస్తే అక్కడ జరిగిన తప్పిదం ఏంటి? క్వాలిటీ లెస్ నెయ్యి వెళ్ళింది, అవునా? ప్యూర్ క్వాలిటీ కొనాలంటే చాలా రేటు. ఇప్పుడు అంతెందుకు మన ఇంట్లో కూడా మనం ఒక నెలంతా నెయ్యి జమ చేస్తే నెలకింత నెయ్యి వస్తుంది.
అవును.
నెలంతా రోజు రెండు పాల ప్యాకెట్లు వేసుకుంటాం అంటే రోజుకో లీటరు, ముప్పై లీటర్లు తెస్తే అర కిలో నెయ్యి కూడా వెళ్ళదు. యాభై లీటర్ల పాలను మరిగిస్తే తప్ప మనకి లీటర్ నెయ్యి రాదు. యాభై లీటర్ల పాలు ఎంత ఇవాళ రేపు?
లీటర్ వంద.
లీటరు వంద, యాభై లీటర్లకు ఐదు వేలు అంతేనా?
హ్మ్.
అంటే ఐదు వేలు పెడితే కానీ నీకు లీటర్ నెయ్యి రావట్లే. ఐదు వేలను ఏం చేస్తున్నావు మళ్ళీ నీ ఏదేంటి దాని పాలని కాచి తర్వాత దాన్ని పెరుగు పెట్టి ఆ వెన్న తీసి దాన్ని జులికి ఇదికి అది చేసి ఇది చేసి మధ్యలో ఇంత ప్రాసెసింగ్ ఉంది కదా, అవునా?
హ్మ్.
అంటే మ్యాన్ వర్త్ కూడా అన్నీ ఉంటుంది. ఓ పదివేలు విత్ అన్ని నీ ఎఫర్ట్స్ పెడితే నీకు లాస్ట్ విత్ గ్యాస్ కన్జంప్షన్తో సహా, అవునా, నీకేమొస్తుంది?
హ్మ్.
లీటర్ నెయ్యి వస్తుంది. అంటే పదివేలు ఖర్చు పెట్టాలి లీటర్ ప్యూర్ నెయ్యి కావాలంటే. అందులో కూడా నీకు ఫ్యాట్ ఉంటుంది, యానిమల్ ఫ్యాట్. ఎందుకు? అది జంతువుదే కాబట్టి యానిమల్ ఫ్యాట్ ఖచ్చితంగా ఉంటుంది. నీకు ఇంకా ఇంకా ప్యూర్ ప్యూర్ కావాలంటే ఇంకో ఐదు వేలు ఎక్స్ట్రా ఖర్చు పెడితే నీకు ప్యూర్ వస్తుంది. ఏ వన్ ఏ టూ గీలు అని చెప్పి వస్తాయి అన్నీ తీసేసి.
హ్మ్.
అంటే పదిహేను వేలు ఖర్చు పెడితే కానీ నీకు స్వచ్ఛమైన నెయ్యి రాదు ఈ రోజుల్లో. అదే రేటుకి ఇప్పుడు బయట అమ్ముతున్నారు ఆర్గానిక్ ఫార్మ్స్లో.
హ్మ్.
ఎందుకయ్యా బాబు నెయ్యి ఇంత రేట్ అంటే వాళ్ళు ఇదే ఎక్స్ప్లెయిన్ చేస్తారు నీకు, మేము ఇట్లా చేసామండి అని చెప్పేసి. సో అంత ప్యూర్గా వచ్చిన నెయ్యిని నువ్వు తిరుమలకు వాడాలి యాక్చువల్గా చెప్పాలంటే, దేవుడిది కాబట్టి. సో నందిని వాళ్ళు ఏం చేసుకున్నారంటే ఆ ప్యూర్నెస్ ఒకరిద్దరు ఇస్తే నీకు ఇట్లా ఉంటుంది. డిమాండ్ సప్లై పెంచితే అది వాస్ట్ ప్రొడక్షన్ చేసి పెద్ద మిషన్ కొనుక్కొని తెచ్చుకున్నారు వాళ్ళు.
హ్మ్.
డైలీ అది విపరీతంగా గబగబా పనిచేసి పనిచేసి నీకు మ్యాన్ లేబర్ ఇవన్నీ తగ్గించి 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 ఒక రేటుకి నీకు ప్యూర్ నెయ్యిని అందిస్తుంది. అది రూపాయి పెంచమంటే నువ్వు పెంచక ఇంకోటి కాంట్రాక్ట్ ఇచ్చి ఈడి దాకా తెచ్చుకున్నావు. అది ఏంటి అనేది వాళ్ళు వాళ్ళు అక్కడక్కడ తేల్చుకోవాలి. కానీ దీన్ని మీరు చాలా పెద్ద ఇష్యూ లాగా మీరు హైలైట్ అవ్వడానికి చాలా పెద్ద ఇష్యూ చేస్తే దాని పర్యవసానాలు ఫ్యూచర్లో ఇంకా చాలా ఉంటాయి అనేది అందరూ చెప్తున్నారు. ఈయనకు అర్థం అవ్వట్లేదు.
ఈవెన్ డిప్యూటీ సీఎంలో ఉన్న హోదా ఒక మనిషి దీనిపైన కూడా స్పందించకపోతే కష్టం అన్నట్టు స్పందించొచ్చు. ఆ కోణంలో కూడా మనం చూడొచ్చు కదా!
ఆ కోణంలో కూడా చూడొచ్చు చూడొచ్చు తప్పులేదు.
హ్మ్.
డిప్యూటీ సీఎం పదవిలో ఉన్నటువంటి మనిషి దీని గురించి స్పందించాడని చూడొచ్చు.
హ్మ్.
ఆ డిప్యూటీ సీఎం పదవిలో ఉన్నటువంటి మనిషి వచ్చిన వంద రోజుల్లో వంద రోజుల్లో అద్భుతమైన ప్రపంచం, మాది మంచి ప్రభుత్వం అని చెప్పేసి పెట్టుకున్నప్పుడు చంద్రబాబు నాయుడు గారు ఎంత చేశాడు, ఈ అందులో ఈ డిప్యూటీ సీఎం ఎన్ని చేశాడు అనేది చూసుకుంటే సున్నా ఉండింది. సో
ఇద్దరు వేరు వేరు కాదు కదా సార్. ఇద్దరు ఒకే ఒకే ప్రభుత్వం ఇది.
అవును, ఒకటే ప్రభుత్వం
సీఎం ఏదైతే చంద్రబాబు నాయుడు గారు ఏదైతే చేశారో అందులో ట్వంటీ పర్సెంట్ ఇప్పుడు డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు కూడా చేసి ఆ కోణంలో
వినబడాలి కదా. మరి వరదల్లో చంద్రబాబు నాయుడు గారి పేరే వినబడింది, పవన్ కళ్యాణ్ పేరు వినబడలేదు.
పవన్ కళ్యాణ్ గారు వస్తే అక్కడ క్రౌడ్ ఎక్కువ వచ్చిందని ఆ ఉద్దేశంతో రాలేదన్నారు మరి పవన్ కళ్యాణ్ గారు.
ఈ మరి ఇప్పుడు నెయ్యి గురించి నువ్వు దీక్ష చేస్తే నీ తిరుమల కొండ మీద నేను చూడ్డానికి మరి వెయ్యి మంది రారా? ఇప్పుడు చెప్పదే సమాధానం.
ఆ రోజు నువ్వు అక్కడికి వరదల దగ్గరకు వస్తే నిన్ను చూడడానికి తండోపతండాలకు వస్తారు, నీళ్ళల్లో దాక్కుంటూ దాక్కుంటూ మరి ఈదుకుంటూ ఈదుకుంటూ వస్తారు. మరి ఇప్పుడు వరదలు వెళ్ళిపోయాయిగా, నువ్వు తిరుమల కొండ ఎక్కుతున్నాను పలానా డేట్ అని ముందే అడ్వాన్స్డ్గా చెప్పావు, అవునా? మరి ఇప్పుడు రారా తిరుమలకి రారా వీళ్ళంతా? మరి అప్పుడు రోజులు ఇప్పుడు రోజులా? అది సంగతి. మనకి రావాలి, మనకి చెయ్యాలి అనిపిస్తే ఏమైనా చేయొచ్చు. ఇప్పుడు ఇది ఎందుకు నువ్వు అడిగిన క్వశ్చన్ ప్రకారంగా చూస్తే అక్కడ ఏమీ లేదు నా క్యారెక్టర్. ఇప్పుడు ప్రెసెంట్ ఏంటి ఆ మైలేజ్, ఈ లడ్డూని త్రీ సిక్స్టీ డిగ్రీస్లో నేనే ఉపయోగించుకోవాలి, ఎవడు వాగొద్దు దీని గురించి అని చెప్పేసి నీకేం సంబంధం నీకేం సంబంధం అని అందరితో గొడవ పడుకుంటూ ఆయన నెత్తినేసుకొని తిరుగుతున్నాడు. అంటే తిరుమల భ్రష్టు పట్టిపోయింది పలానా ఇది వల్ల, దాన్ని మళ్ళీ నేనే బాగు చేశానని చెప్పుకోవడానికి ట్రై చేస్తున్నాడు.
ఓకే,
ఇది ఓవరాల్ కనబడింది.
thank you.
Hit T V app ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit T V app.
Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.